ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల విధుల పట్ల సంబంధిత పోలింగ్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సహాయ ఎన్నికల అధికారి, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు తెలిపారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు శ్రీకాకుళం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ సంబంధించి ఎన్నికల పోలింగ్ విధులు నిర్వహించే పీఓ, ఏపీఓలకు రెండో విడత శిక్షణా తరగతులు నిర్వహించారు.
జరిగింది. కాబట్టి అందరూ కూడా ఒక్కసారి అలాగా రీడ్ చేసి ఉంటారని భావిస్తున్నాను. ఇందులో డౌట్ ఉండడానికి ఏమీ అవకాశం లేదు. అయినా ఒక్కసారి మరి ఎందుకంటే మ్యాండేటరీ కాబట్టి మనం రెండో ట్రైనింగ్ క్లాస్ కూడా చెప్పుకోవాలి. దీనిలో భాగంగా సేమ్ మొన్న జరిగింది అలా ఒకసారి రిహార్సల్ చేస్తాను. ఇవాళ కొంచెం డీటెయిల్ ఫారమ్స్ గురించి ముందుగా ఈ రోజు అంటే ఫారమ్స్ మనం ఇవ్వాల్సిన ఫారాల గురించి ఒకసారి తెలియజేస్తాను. ముఖ్యంగా మనం ఏంటంటే పోల్ అయిపోయిన తర్వాత మనం రిసెప్షన్ సెంటర్లు అన్నీ కూడా మూడు రెవెన్యూ డివిజన్ ఆఫీసుల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసినప్పుడు మీరు ఓటింగ్ అయిపోయిన తర్వాత బ్యాలెట్ బాక్స్ సీల్ చేసినటువంటి బ్యాలెట్ బాక్సులతో పాటుగా ఈ ఫారమ్స్ అన్ని నింపి తీసుకురావడం జరుగుతుంది. ఈ నింపి తీసుకురా పిఓ గారు అందరికీ కూడా అడిషనల్గా ఈ రోజు కూడా ఒక జరిగింది. ఒక రెండేసి ఫారాలు, మూడే ballot paper account, ballot paper account తర్వాత అంటే ఎలక్షన్ ముందు మనం ఎలక్షన్ స్టార్ట్ అయ్యి అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ అక్కడ ఎలక్షన్ స్టార్ట్ చేస్తే అది fifteen form to the additional report kind of the scrutiny sheet, scrutiny sheet note చేసుకోండి. స్క్రూటినీ షీట్ ఒకటి, అలాగే turnout, turnout report, voter turnout కానీ వాటర్ టర్న్అవుట్ కాపీ కూడా రాజేశ్వరరావు గారికి ఇచ్చారా? టర్న్అవుట్ రిపోర్ట్ కాపీ కూడా అది కూడా రెండేసి కాపీలు రెండేసి కాపీలు తీసుకురావాలి.
టెన్ డేస్ కాబట్టి ఎందువల్లంటే మనం ఇవన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లో బాక్స్తో పాటు మన స్ట్రాంగ్ రూమ్లో పెట్టిన తర్వాత ఇరవై ఎనిమిదో తేదీని మళ్ళీ కూడా ఈ లిస్ట్ అంతా అబ్జర్వర్ గారికి స్క్రూటినీ షీట్స్ తయారు చేసి అబ్జర్వర్ గారు దాన్ని ఓకే చేసి ఎలక్షన్ కమిషనర్ పంపించిన తర్వాత మాత్రమే ఇదంతా కూడా మన స్ట్రాంగ్ రూమ్ క్లోజ్ కింద మనం భావిస్తాం. మనకి స్క్రూటినీ షీట్ తయారు చేయడానికి మీరు తెచ్చిన ఫారాలు మన దగ్గర ఒక కాపీ లేకపోతే ఇబ్బంది కాబట్టి అది మీరందరూ ఐటమ్స్ కూడా డబల్ సీట్లు తీసుకురావాలి. ఇదేంటంటే మనం రిసెప్షన్ డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత మనం మెటీరియల్ తీసుకునేదాన్ని రిసెప్షన్ సెంటర్ అంటాం కాబట్టి రిసెప్షన్లో మనం కన్సర్న్ అసిస్టెంట్ తీసుకున్న రిపోర్ట్ కూడా ఆ సీల్డ్ కవర్ సీల్డ్ కవర్లో మీరు ఇవి స్వయంగా మేమే తీసుకుని వెళ్తాం కాబట్టి అది మీరు రిసెప్షన్ రిసెప్షన్ సెంటర్లో అందజేసినట్లయితే మైక్రో అబ్జర్వర్స్ రిపోర్టు అది త్రూ ఆర్డీఓస్ ద్వారా నేను కలెక్ట్ చేసుకుని మనం అబ్జర్వర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అదొకటి మీరు ఆ మైక్రో అబ్జర్వర్స్ ఎన్షూర్ చేసుకోవాలి. ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ కూడా ఈ రిసెప్షన్ సెంటర్లో ఉన్నటువంటి అసిస్టెంట్ గారికి హ్యాండ్ ఓవర్ చేయవచ్చు. ఇవి ఇలా ఇచ్చినట్లయితే ఓపెన్ చేయలేము, తీయలేము. ఈ బాధ కూడా నిన్న అక్కడ వైజాగ్ కలెక్టర్ గారి దగ్గర ట్రైనింగ్ అయినప్పుడు ప్రత్యేకంగా వీటిని వివరించడం జరిగింది. అదేవిధంగా వీటితో పాటుగా మనకి ఈ బ్యాలెట్ you files ఉంటాయి. ఆ యూజ్ బ్యాలెట్ బాక్స్ కౌంటర్ files కూడా వాటిని జాగ్రత్త ఇవన్నీ రిటర్న్ చేస్తారు, వేరే ఫారాలు ఇవన్నీ మీకు కలిపి కల్పించేస్తారు. కానీ వీటిని సపరేట్ సపరేట్గా ఇవ్వాల్సి ఉంది, చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా. అంటే తర్వాత మీరు ఏంటంటే ఇక్కడ ఈ డిక్లరేషన్ పోలింగ్ రోజున ఇరవై ఏడు తేదీ రోజుని అపెండిక్స్ సెవెన్ అనేది డిక్లరేషన్ ఉంది. ఆ డిక్లరేషన్ కంపల్సరీగా నింపేసుకుని ముందు రోజే నింపుకుని ఉంచుకుంటారు మీరు. మీకు అన్ని ఫారాలు ఇచ్చేస్తాం కాబట్టి ఆ పోల్ ప్రారంభమయ్యే ఒక ఫైవ్ మినిట్స్ ముందు మీరు ఇది చదువుతారు పైకి. అక్కడ అందరూ మీ మీ ఎదురుగా ఉన్న ఉన్నటువంటి ఏపీఓలు, పిఓలు, ఓపీఓలు, పోలింగ్ ఏజెంట్లు, అలాగే మైక్రో అబ్జర్వర్ గారు కూడా ఉంటారు కాబట్టి ఈ డిక్లరేషన్ చదివేస్తారు టోటల్గా. వీటి మీద కూడా సిగ్నే ఈ డిక్లరేషన్ మీద ముందుగానే సిగ్నేచర్స్ ఇవన్నీ ఎవరైనా అటెండ్ అయినా ఏజెంట్ యొక్క సిగ్నేచర్స్ కూడా ముందుగానే తీసుకుని ఉంచుకుంటారు. తీసుకుని ఉంచుకుని మీరు సంతకాలు అవి ముందుగానే పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ పోలింగ్ ఎనిమిది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫైవ్ మినిట్స్ ముందు ఒకసారి అలా పైకి రీడ్ చేస్తారు, నోట్ చేసేసుకున్నారు, అదొకటి. అలాగే ఈవినింగ్ పోల్ క్లోజ్ అయిపోయిన తర్వాత అపెండిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా ఇది కూడా నింపేసుకుని ఉంచుకుంటారు ముందుగానే. నింపుకుని ఉంచుకుని క్లోజ్ అయిపోయిన తర్వాత ఈ రెండు మ్యాండేటరీ అనమాట. ఇది మన ప్రమాణ స్వీకారం చేసినట్టు మోడల్ అనమాట. అలాగే.
అలాగే మనం ఒకవేళ అడిషనల్గా ఇవన్నీ కూడా జిరాక్స్ తీసి ప్రతి పోలింగ్ కేంద్రానికి ఎవరెవరు అపాయింట్ ఎవరో మీకు పంపిస్తాం. ఇంటర్న్ వాళ్ళు పట్టుకొచ్చిన లెటర్ని బట్టి మీరు అన్ని అపాయింట్ చేసుకుంటారు. మన్నాడు కానీ ఆ ముందు రోజు కానీ అపాయింట్ చేసుకోవచ్చు. మీరు వెళ్ళిన రోజు సాయంకాలం మాకు ఇలా పోలింగ్ ఏజెంట్గా అపాయింట్ చేశారనేసి ఈఓ గారిని కలిసినట్లయితే వాళ్ళు అపాయింట్ చేసుకుంటారు. ఆ, ఒకవేళ సెవెన్ కే ఉదయం వచ్చినప్పుడు కూడా ఆ ఫారం చూసిన అపాయింట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే రాలేదు, మీకు వచ్చినట్లయితే ద్వారా తెలియజేస్తామండి. నా నెంబర్ ఆఫ్ ఎలక్టర్స్ తర్వాత number of electors who exercise the right under vote on the basis alternative document. Alternative document టోటల్గా ఎపిక్ కార్డుతో పాటు ఇంకో నైన్ ఇచ్చారు మనకి. మరి మా- ఇది మన పర్సనల్ ఎంప్లాయీస్ ఐడి ఉండొచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ ఉండొచ్చు, ఇంకా వా- ఏదైనా రేషన్ కార్డు ఉండొచ్చు, కరెంట్ బిల్ ఉండొచ్చు, ఇంకా ఇలాంటివన్నీ కూడా ఒక పది ఐటమ్స్ ఇచ్చారు. కాబట్టి అదర్స్ ఇస్తే అదర్స్లోకి వెళ్ళిపోతుంది అవన్నీ. ఈ మూడే important slip, EPIC card important document. Alternate number of electors who exercise a right under rule forty nine O.